హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఉదయాన్నే టిఫిన్లన్నీ అయిపోయిన తర్వాత మా ఇంటికైతే బసవదేవుడు వచ్చాడనమాట. చాలా రోజుల తర్వాత, ఎప్పుడైనా సరే సంక్రాంతికి వచ్చేవాడు బసవదేవుడు, ఈసారి మాత్రం ఈ నెలలో వచ్చాడనమాట. చాలా రోజులు అవుతుంది బసవదేవుడు మా ఇంటికి వచ్చని చెప్పేసి నేనైతే తవుడు పెట్టేశాను అనమాట. తవుడు వేసి పెడితే ఆయన పెడతా అన్నాడు, నేను కూడా పెడతాను తింటదా అంటే ఆ తింటదమ్మా పెట్టు అని చెప్పాడు. సరేలే అని చెప్పేసి నేనైతే ముద్దలు చేసి అలా నోటికి అందిస్తుంటే చక్కగా తింటున్నాడు అనమాట బసవదేవుడు అయితే. చిన్నప్పుడు మా ఊరు చాలా సార్లు వచ్చేవాళ్ళు అనమాట. మా ఊర్లోనే ఉండేవాడు బసవదేవుడు. వచ్చినప్పుడల్లా మా ఇంటికి వచ్చినప్పుడల్లా మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇలాగే తవుడేసి మిక్చర్ వేసి పెడితే చక్కగా ముద్దలలాగా చేసి పెట్టి మనం నోటికి అందిస్తే చక్కగా తినేసి వెళ్ళిపోయేవాడు అనమాట. అందుకని నాకు చిన్నప్పటి నుంచి అలవాటు, ఇలా బసవదేవుడు వస్తే కనుక చాలా హ్యాపీగా ఉంటానన్నమాట. అందుకని చెప్పేసి నేను పెట్టేశాను. తర్వాత ఆశీర్వదించమంటే చక్కగా కాలు ఎత్తి మమ్మల్ని అయితే ఆశీర్వదించాడు బసవదేవుడు. అలా ఇంటికి వచ్చి ఆశీర్వదించడం ఇంటికి చాలా మంచి జరుగుతుందని నా నమ్మకం. ఇంకా ఆశీర్వదించిన తర్వాత వెళ్ళిరా నాయన, మళ్ళీ ఎప్పుడు వస్తావో మా ఇంటికి అని నేనైతే దండం పెట్టేసుకున్నాను అనమాట. చక్కగా వెళ్ళిపోయాడు అనమాట మమ్మల్ని ఆశీర్వదించి. వెళ్ళిపోతుంటే మళ్ళీ ఎప్పుడు వస్తాడో అనిపించింది నాకైతే. ఇంకా వచ్చేసి వంట దగ్గరకు వచ్చేసాను. మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. చికెన్లో లెగ్ పీసులు మామూలు స్కిన్తో అయితే తీసుకొచ్చారు. ఇంకా నేనైతే లెగ్ పీసులు ఏమో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కర్రీ అయితే. కొత్తిమీర వేసేసాను, కర్రీ అయితే అయిపోయింది. అప్పుడప్పుడైతే తినంగానండి చికెను. సండే వచ్చిందంటే మాత్రం పిల్లలు ఉంటే కంపల్సరీ వండుతాను, పిల్లలు లేకపోతే అసలు నాన్ వెజ్ జోలికి వెళ్ళను ఎక్కువగా. ఎప్పుడన్నా ఇంకా నాకైతే తినాలి అనిపించినప్పుడే మా వారిని చెప్తే తీసుకొస్తారనమాట. అలా చేస్తాను నేను చికెన్, అంతేగాని మేము రెగ్యులర్గా ఏం తినము. ఇంకా చికెన్ లెగ్ పీసెస్ల కర్రీ అయితే చాలా బాగా కుదిరిందనమాట. ఇంకా నేనైతే వంటలు అన్నీ అయిపోయినాయి. ఇంకా ఒక్కసారి మీకు కూడా చాలా రోజులైంది నేను వంటల వీడియోస్ పెట్టేసి అని చెప్పేసి షార్ట్లో ఒకటి పెట్టాను మీకు వీడియో. నా వంటలు అయితే చూడండి ఒకసారి. రెగ్యులర్గా చేసేటప్పుడు ఇదివరకు పెట్టేదాన్ని నేను షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ. ఇప్పుడైతే నాకు టైం కుదరట్లేదు, అందుకని చెప్పేసి నేను ఎప్పుడన్నా ఇంకా లాంగ్ వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను మీకు. మీరైతే వాచ్ చేయండి. వంట అయితే పూర్తి అయిపోయిందనమాట. వంట పూర్తి అయిన తర్వాత ఇంకా నాకు చాలా పనులు ఉన్నాయండి. ఇంకా మా ఇంటికి పాప వచ్చేసిందని చెప్పేసా కదా, ఇంకా బట్టలు అవి చాలా ఉన్నాయి ఉతకాల్సినవి, అవన్నీ ఉతకాలని చెప్పేసి నేను వంట అయితే కంప్లీట్ చేసేసుకుని ఫస్ట్ ఇంకా బట్టల దగ్గరికి అయితే వచ్చేసేసాను అనమాట.
ఈ మ్యాంగోస్ మాత్రం చాలా చిన్నగా ఉన్నాయి, అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మ్యాంగోస్ ఏంటో నాకు సమ్మర్ వచ్చిందంటే చాలు మ్యాంగోస్ లేనిదే నాకు అసలు భోజనమే కంప్లీట్ అవ్వదు. ఎందుకనో నాకు చిన్నప్పటి నుంచి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇదిగో ఈ బుజ్జి దూడ అయితే మా గేదెకి పుట్టిన దూడ అనమాట. ఇది అయితే దీన్ని అలవాటు చేసుకోవటం కోసం రోజు దాని దగ్గరికి వెళ్ళి కాసేపు అలా కూర్చుంటానమాట. అదెందుకనో మరి నన్ను చూస్తేనే బెదిరిపోతుంది, అయినా సరే అలవాటు చేసుకోవాలి. చిన్న దూడ కదా, అలవాటు అవుతూ ఉంటుంది. కొంచెం అయితే అన్నం తీసుకెళ్ళాను అనమాట నేనైతే పెడదామని చెప్పేసి, అదేం రాను అని చెప్పేసేసి దూరంగా వెళ్ళిపోయిందనమాట. ఏం చేద్దాం, చిన్న చిన్నవి దూడలు కదా, అలవాటు చేసుకుంటే అవే అలవాటు అవుతాయి, మన దగ్గరకు వస్తాయి. ఇంకా సాయంత్రం అయితే నేను డాబా మీదకి వచ్చేసాను అనమాట. క్లైమేట్ చూడండి అసలు ఎలా ఉందో, మబ్బు పట్టేసినట్టుంది బాగా. నేనైతే మా మల్లెపూలు థర్డ్ ఇన్నింగ్స్ అనమాట, ఇవి థర్డ్ ఇన్నింగ్స్లో మళ్ళీ స్టార్ట్ అయినాయి అనమాట మా మల్లెపూలు అయితే. ఇంకా నేనైతే ఇవి కోస్తూ ఉన్నాను. కోస్తూ ఉంటుంటే ఒక్కసారిగా వాతావరణం బాగా చేంజ్ అయిపోయిందన్నమాట. ఎలా అంటే మబ్బంతా బాగా పట్టేసి గాలి వేస్తుంది బాగా. ఇదిగో మల్లి చెట్టు కూడా సగం ఒరిగిపోయిందనమాట. ఆ గాలికి కానీ ఏ విధంగానైనా సరే ఒరిగిపోయింది బాగా. ఇంకా బరువు ఎక్కువైతే పడిపోయేటట్టుందని చెప్పేసి తాడైతే కట్టాము, అయినా సరే ఆగట్లేదు. ఇంకా పూలు మొత్తం అయిపోయిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ కట్ చేస్తే బాగా చిగురొచ్చి మళ్ళీ పూలు పూస్తుందేమో అని అనుకుంటున్నాను. మేబీ పూస్తే పోయొచ్చు, లేకపోతే లేదు. కట్ చేస్తే వస్తాయో రావో తెలియట్లేదు. నేనైతే కట్ చేయలేదు, అయినా సరే 3 సార్లుగా పూసిందనమాట ఇప్పటికి పూలు. బాగా కింద దాకా ఉన్నాయి, చెట్టు కింద దాకా ఉండేసరికి నేను వంగి మరీ కొయ్యాల్సి వస్తుంది. పూలు అయితే అందట్లేదు. చెప్తున్నా కదా చెట్టు మొత్తం ఒరిగిపోయిందని. పూలైతే ఎట్టయినా సరే కోసేసాను, వంగి అయినా సరే అందకపోయినా సరే ఊరుకోను కదా కోస్తాను. మల్లెపూలు కోసిన తర్వాత సన్నజాజి చెట్టు ఉంది కానీ ఇప్పుడిప్పుడే అంతగా ఏమీ లేవు ఎక్కువగా పూలు. అక్కడక్కడ ఎందుకనో గాలి పేస్తుంది కదా బాగా, వడగాలి వేసేసరికి ఆ వడగాలికి అనుకుంటా పూలు అయితే బాగా డల్ అయిపోయినాయి. అంత నిగారింపుగా అయితే ఏమీ లేవు. ఇగో క్లైమేట్ చూడండి ఎలా చేంజ్ అయిపోయిందో. ఉదయం నుంచి సాయంత్రం 4-5 దాకానే బాగా ఎండ వేస్తుంది, అసలు బయటికి రావటానికి లేదు, అంత విపరీతంగా వేస్తున్నాయి ఎండలు. సాయంత్రం 5 దగ్గర నుంచి మాత్రం సడన్గా క్లైమేట్ మాత్రం చేంజ్ అయిపోతుంది అనమాట. ఒక్కసారిగా ఇలా మబ్బు పడుతుంది కానీ వర్షం మాత్రం ఏమాత్రం పడతలేదు. ఇలా 4 డేస్ నుంచి ఇదే జరుగుతుంది. ఒక్కసారి కొంచెం ఒక్క రోజన్నా వర్షం పడితే బాగుండు, మళ్ళీ చల్లబడుతుందేమో అని అనుకుంటున్నాము. ఋతుపవనాలు వచ్చినాయి అంటున్నారు కానీ వర్షాలు అయితే ఏం పడట్లేదు, సమ్మర్ లాగానే ఉంది. ఈ నెల మొత్తం కూడా వర్షాలు అయితే ఏం పడేటట్టు కనిపించట్లేదు, అంత విపరీతంగా ఉన్నాయన్నమాట ఎండలు అయితే. ఇంకా చూడండి క్లైమేట్ చూపిస్తున్నా కదా నేను, క్లైమేట్ ఇలా ఉందన్నమాట. ఇంకా వచ్చే నెల నుంచి అయితే స్టార్ట్ చేయొచ్చు బహుశా మేము వ్యవసాయం పనులు. ఇప్పుడు ఎందుకంటే వర్షాలు లేవు, ఏమీ లేవు, అంతా నార్మల్గానే ఉంది. అందుకని చెప్పేసి ఈ ఎండలకు కూడా బాగా ఏదైనా నారుదొడ్లు అవి పోసినా కానీ అంత ఇదిగా ఏమి ఉండవు. అందుకని చెప్పేసి వచ్చే నెల నుంచి స్టార్ట్ చేస్తాం మేమైతే. ఇదిగో మా సన్నజాజి చెట్టు అని చెప్తున్నా కదా, ఇదైతే అంతగా వడిలిపోతున్నాయి అనమాట. అసలు మొగ్గలు సాయంత్రం 5ంటికల్లా ఇచ్చలే మొగ్గలు. ఇగో చూడండి ఎలా వడిలిపోయినాయో. క్లైమేట్ చూపిస్తూ నేనైతే ఒక షార్ట్ వీడియో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది నాకు క్లైమేట్ అయితే బాగా నచ్చింది. ఇలాంటి క్లైమేట్స్ అప్పుడప్పుడు కానీ మనకి ఫోటోకి కెమెరాకి చిక్కవన్నమాట. అలా అని చెప్పేసి అలాంటి టైంలో మాత్రం నేను కంపల్సరీ షూట్ చేస్తానన్నమాట. నాకు క్లైమేట్ నచ్చిందని చెప్పేసి నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇగో మల్లెపూలు అయితే ఇగో ఇన్ని పూసినాయి అనమాట మా చెట్టునైతే పూలు. క్లైమేట్ చేంజ్ అయినప్పుడే బాగుంటుందండి. అసలు ఈ ఎండలకి మరీ విపరీతంగా ఉన్నాయి కదా, అస్సలు బయటికి రాలేకపోతున్నాము సాయంత్రం 5 దాకా కూడా. ఏం చేస్తాం, వచ్చే నెలలో బహుశా ఏమన్నా మారొచ్చు అనుకుంటున్నాం వాతావరణం అయితే. ఇంకా నేనైతే మల్లెపూలు కోసేసుకుని వచ్చేసేసాను అనమాట కిందకి. కిందకు వచ్చిన తర్వాత చూస్తే కూడా సాయంత్రం 7 అవుతున్నా కూడా క్లైమేట్ ఇలానే ఉంది, చల్లగా మబ్బులు మబ్బులుగా ఉంది. చంద్రుడైతే వచ్చేసేసాడు, సూర్యుడు వెళ్ళిపోయాడు, చంద్రుడు వచ్చేసాడు. చూడండి చంద్రుడు వచ్చేసిన తర్వాత ఇంకా వెలుతురుగా ఎలా ఉందో. లైట్లు కూడా వేసేసారు, అయినా సరే చూడండి క్లైమేట్ ఎలా ఉందో. ఇదిగో మా బుజ్జి బుజ్జి బుజ్జాయి అని చెప్పేసా కదా, వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతుంది అనమాట. ఇది పాలు తాగటానికి 4-5 రోజుల దాకా అస్సలు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి పాలే తాగలేదు. నేనే బాటిల్లో పట్టుకుని పోసాను, అప్పుడు తాగింది. తర్వాత తర్వాత అదే అలవాటు అవుతుంది, అదే అలవాటు అవుతుంది అని చెప్పి ఊరుకుంటే ఇంకా అదే అలవాటు అయిందనమాట వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి పాలు తాగటం. తల్లి బిడ్డల ప్రేమ అంటే అదేనండి, ఇంకేముంది. అమ్మ దగ్గర ఎంతో ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమని చూపించలేదు తల్లి, అయినా సరే బిడ్డకి తెలుస్తుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.